Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎండు చేపలు ఎలాగ మనం స్టోర్ చేసుకొని నిల్వ ఉంచొచ్చో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఎండు చేపలు ఉంటాయి కదండి, ఆ ఎండు చేపల్ని ఇలాగ సిజర్ తోటి హెడ్ టైల్స్ ఇలాగ కట్ చేసుకుంటున్నానండి. చూడండి ఎంత ఈజీగా కట్ అయిపోతున్నాయి కదండి. నేనైతే ఇది వేస్ట్ సిజర్ అండి. సో నాకైతే నేను ఇలాగ ఫిషెస్ కట్ చేసుకోవడానికి నేనైతే పక్కన పెట్టుకుంటాను ఆ సిజర్ని. సో ఇలాగా చూడండి, ఎండు చేపలు ఇలాగా హెడ్ టైల్స్ ఇలాగ కట్ చేసుకొని వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలాగ నానబెట్టుకున్న తర్వాత చాలా నీట్గా వాష్ చేసుకోవాలండి. చూడండి, పైన ఉన్న పొట్టు అనేది మనం ఎన్నిసార్లు కడిగినా అది వైట్ వైట్గా వస్తూ ఉంటుంది. సో అది మొత్తం పోయినంత వరకు వాష్ చేసుకోవాలి. చూడండి, ఆ వాటర్లో కనిపిస్తుంది కదండి వైట్ వైట్గా. అలాగే వైట్ వైట్గా మొత్తం పోయినంత వరకు చాలా నీట్గా వాష్ చేసుకోవాలి. మనం ఇలాగ వాష్ చేసుకోవడం వల్ల కొంచెం స్మెల్ అనేది బాగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఎన్నిసార్లు అయినా వాష్ చేసుకోవచ్చు. మనకి మెయిన్ ఆ వాటర్ అనేది వైట్గా మొత్తం వస్తుంది కదండి, ఆ చేపకున్న వైట్నెస్ మొత్తం పోవాలి. చూడండి, నేను ఒక ఫిష్ చూపిస్తున్నాను, వైట్గా వచ్చేసింది కదా. అలాగ వచ్చినంత వరకు బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలాగ పాలు వేసుకొని కడుక్కోవాలి. ఎందుకంటే పాలు వేసుకొని వాష్ చేయడం వల్ల ఫిష్ అనేది కొంచెం స్మెల్ అనేది చాలా కంట్రోల్ అవుతుందండి. ఇదైతే నేనైతే మీకు బెస్ట్ టిప్ అనేది ఇస్తున్నాను. ఇలాగ పాలల్లోని కొంతసేపు నానబెట్టుకొని అది బాగా వాష్ చేసుకోవాలి. మొత్తం ఈ పాలన్నీ పోయినంత వరకు చాలా నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీరు కూడా నాకు కామెంట్ పెడతారు, మేడం చాలా వాష్ చేసినందువల్ల నాకు స్మెల్ అనేది చాలా నీట్గా వచ్చింది అని. సో ఇలాగ వాష్ చేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకొని మనం కలుపుకోవాలండి. ఇందులోని ఇది ఎండు చేప కాబట్టి మనకి సాల్ట్ అనేది పడదండి. సో ఇలాగా మనకి ఎంత కారం కావాల్సితే అంత కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని చూడండి, వాటర్ అంతా అబ్జర్వ్ అయినంత వరకు మనం కడాయిని హీట్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత మనకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిందో లేదో మనం ఒక ఫిష్ వేసి చూస్తే తెలిసిపోతుందండి. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది కాబట్టి నేను మిగతావి కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. చాలా చాలా డీప్ ఫ్రై ఎంత మనకి క్రిస్పీగా ఉంటే అంత టేస్ట్ ఉంటుందండి. నార్మల్గా కూడా తింటారు కానీ నాకైతే అలాగ నచ్చదు. సో ఈ విధంగా మీరు కనుక డీప్ ఫ్రై చేసుకుంటే ఇది చాలా మంత్స్ వరకు స్టోరేజ్ అనేది ఉంటుంది. చూడండి, ఇంకా నేనైతే ఇంకా ఫ్రై చేసుకుంటాను. చూడండి ఈ విధంగా ఇప్పుడైతే ఫ్రై అయిపోయండి. చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడైతే తీసుకొని నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నానండి. కిందన మనం పేపర్ అయినా ఏదైనా వేసుకుంటే మనకి ఏదైనా ఆయిల్ ఉంటే పేపర్ మొత్తం అది ఆయిల్ పీల్చేస్తూ ఉంటుంది. ఇదైతే తినడానికి క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటుందండి. సో మిగిలిన కూడా ఇలాగే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం నోట్లో పెట్టుకోగానే కట్ కట్ అంటూ కరకర అంటూ బాగా టేస్టీగా ఉంటుందండి. చేపలు తినలేని వాళ్ళు కూడా ఇలాగ చేసి పెడితే తింటారండి. సో మీరు కూడా ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాకు కామెంట్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Please support me friends. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మనం అందులో వేసుకుందాం. గార్నిష్ గార్నిష్గా కూడా ఉంటుంది, కొంచెం టేస్ట్గా కూడా ఉంటుందండి. కరివేపాకు అన్నది కూడా తీసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, నేనైతే ఇలాగ పేపర్ మీద పెట్టాను కాబట్టి ఆయిల్ అనేది పేపర్ మొత్తం అబ్జర్వ్ చేసింది. సో దీని మీద మనం కొద్దిగా కరివేపాకు ఫ్రై చేసుకున్నాం కదా, అది వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలాగ బాక్స్లో నేనైతే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఎప్పుడు మనకి వీక్ డేస్లో మనం కొన్నిసార్లు తినం కదండి, సో అలా టైంలో ఇలా బాక్స్లో పెట్టేసుకొని నాకు ఎప్పుడు నచ్చితే అప్పుడు తింటానండి. Okay friends, bye bye.